కొంచెం పులితే వేసవి కాలంలో ఒక రకంగా గ్రీటింగ్స్ చెబుతుంది మనకి అవకాశం చాలా ఆనందాన్ని అభిరుచిని రుచిగా మార్చి అందిస్తుంది కొన్ని సంవత్సరాల నుంచి ఎలాగా మా అమ్మమ్మ నాయనమ్మ అందరి దగ్గర నుంచి వస్తుంది ఇది పదార్థాల రుచి ఒడ్డించే వాళ్ళని బట్టి ఉంటుంది జనాలి అని ఒడిస్తే ఒక రకంగా ఉంటాయి అక్కర్లేదు లేని ఒడిస్తే వేరొక రకంగా ఉంటాయి ఇది పెట్టడం అనేది ఒక అనువాయితీ పెట్టిన కొత్తలు మరీ బాగుంటది ఆ కొత్త ఆవకాయ తీసి పెద్ద బేసిన్లో కలిపి అన్నం ఇంత నూనె పోసి నూతి చట్టం మీద పిల్లలందరినీ చుట్టూ కూర్చోపెట్టి అమ్మ చేతిలో బేసిని పెట్టుకుని ఆ కొత్త ఊరగాయ ముద్దలు ఒక్కొక్కడి చేతిలో తుకుంటుందో లేదో నేను చెప్పలేదు हाँ बंदा थैंक यू नाना